Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
చెర్లపల్లిలో జరిగినటువంటి అతి ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ అదే మనకు తెలుసు. విజయశాంతి అట్లాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు ట్రైన్ ట్రాక్ మీద అత్యంత వేగంగా ట్రైన్ వస్తున్న ట్రాక్ మీద నిల్చొని ఆత్మహత్య చేసుకోవడం. ఆ తర్వాత మృతదేహాలు ఎంత చెల్లా చెదురుగా అయిపోయినాయి, ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది కూడా రోజు మాట్లాడుకుంటున్నాం. యాక్చువల్లీ ముప్పై తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్ అది. అంటే ఇరవై తొమ్మిది ముప్పై ఎర్లీ మార్నింగ్ అవర్స్ కాబట్టి ముప్పైలో పడతాం, ఇరవై తొమ్మిది అర్ధరాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. అసలు ఎంత భయంకరం అంటే ఎక్కడా ఎవరికి ఏ క్లూ లేకుండా ఇంకా మిస్టీరియస్ డెత్గానే ఇంకా కూడా ఉంది స్టిల్. మనం ఈరోజు ఉన్నది ఆరో తారీఖు కదా, ఎనిమిది రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు రోజులు అవుతుంది. ఇప్పటికీ కూడా ఒక్క క్లూ లేదు, ఏమీ లేదు. పోలీసుల ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది, అటేమో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అడుగుతున్నారు అసలు ఏం జరిగింది ఏంటి అనేది. లాస్ట్కి వస్తే అంటే ఫిజికల్గా ఏ క్లూ కనబడలేదు కాబట్టి పోలీసులు ఏం చేశారు, ఇప్పుడు విజయశాంతికి సంబంధించిన ల్యాప్టాప్ అట్లాగే ఫోన్ని ఫోరెన్సిక్కి తరలించి ఒక రిపోర్ట్ని తెప్పించుకుంటున్నారు. అంటే గతంలో తను ఎవరితోనైనా మాట్లాడినటువంటి ఫోన్ కాల్స్ ఏమైనా ఉన్నాయా, ఆమెకి ఏమైనా థ్రెటనింగ్ కాల్స్ ఏమైనా వచ్చాయా, ఇట్లా ఈ కోణంలో దర్యాప్తు అయితే చేస్తున్నారు. సింగిల్ క్లూ కూడా అటు వాళ్ళ అమ్మ ఇంట్లోనే ఉంటుంది, అంటే విజయశాంతి వాళ్ళ అమ్మ వాళ్ళతో పాటే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ దుబాయ్లో ఉంటాడు కాబట్టి. ఆయన వెళ్ళి కూడా మూడు నాలుగు సంవత్సరాలు అయింది అని అందరు చెప్తున్నారు, కానీ నో, ఆయన వెళ్ళి కూడా కేవలం పద్నాలుగు నెలలు మాత్రమే అవుతోంది. అండ్ రెగ్యులర్గా టచ్లోనే ఉన్నాడు. ఆ ప్రాబ్లం కూడా అసలు ఏ మాత్రం కూడా లేదు. ఆయన చూస్తే కూడా చాలా అమాయకంగా అండ్ వెరీ ఓపెన్ మైండెడ్గా చాలా విషయాలు ఆయన చెప్పేస్తున్నాడు, అసలు సింగిల్ క్లూ లేదు. తర్వాత ఇప్పుడు చూస్తే మదర్, ఆ మదర్కి కూడా అసలు ఏ క్లూ లేదు, ఎవరితోని కూడా సస్పీషియస్గా ఆమె మాట్లాడలేదు. ఆ రోజు నాకు ఫోన్ చేసింది పదిన్నర గంటల ప్రాంతంలో నాకు కూడా ఫోన్ చేసిందమ్మా ఇన్సిడెంట్ అయిన తర్వాత. వీళ్ళు దగ్గర దగ్గర పదకొండున్నర తర్వాత పన్నెండు మధ్యలో జరిగింది ఈ ఇన్సిడెంట్ అర్ధరాత్రి. బట్ ఆ రోజు రాత్రి చెర్లపల్లి స్టేషన్లో ఉండి పదిన్నర గంటల ప్రాంతంలో వాళ్ళ అమ్మకి జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మాత్రమే కాల్ మాట్లాడింది. ఇది వాళ్ళ మదరే చెప్తోంది, జస్ట్ ఇట్లా ఒక నిమిషం కూడా మాట్లాడలేదమ్మా, కేవలం నలభై ఐదు నుంచి నలభై ఆరు సెకండ్లు మాత్రమే ఫోన్ కాల్ మాట్లాడింది. అప్పుడు కూడా నాకు ఎట్లాంటి అనుమానం రాలేదు, ఆ వస్తున్నామమ్మా అన్న మాట చెప్పింది అని తను చెప్తోంది. తర్వాత ఇప్పుడు ఇంకోటి ఏం ప్రచారం జరుగుతోంది అని అంటే, ఆ స్టేషన్లో ఉన్నటువంటి ప్రాంతంలోనే ఆమె ఎవరితోనో ఫోన్ మాట్లాడింది, విజయశాంతి ఫోన్ మాట్లాడింది, దగ్గర దగ్గర ఒక గంట సేపు ఫోన్ మాట్లాడింది. అది కూడా వాళ్ళ బ్రదర్ చిరంజీవి పేరే వినిపిస్తోంది, వాళ్ళ బ్రదర్తోనే ఆమె మాట్లాడింది అనేది ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి అంశం.
గంట సేపు మాట్లాడాల్సిన అవసరం అనుకోండి, లేదంటే గంట సేపు మాట్లాడాల్సిన అంత సీరియస్ ఇష్యూ ఏముంది? గంట సేపు ఇప్పుడు చిరంజీవి కాకపోతే ఇంకొకరితో మాట్లాడింది, ఎవరితోని మాట్లాడింది అనేది అతిపెద్ద ప్రశ్న. ఇంత పెద్ద డిసిషన్ తీసుకుంది కాబట్టి ఏదన్నా డీపర్గా కంపల్సరీ ఏదన్నా రీజన్ ఉంటే కానీ విజయశాంతి చనిపోలేదు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కానీ, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు మనలాంటి వాళ్ళం కానీ, ఈ ఇన్సిడెంట్ని ట్రాక్ చేసి ఫాలో చేస్తున్న వాళ్ళం కానీ, మనకు కూడా అతిపెద్ద డౌట్ ఇదే కదా. అసలు ఏం జరుగుంటుంది మరి? ఎక్కడా క్లూ దొరకట్లేదు, ఎక్కడ చూసినా ఆల్ క్లియర్గా కనిపిస్తోంది. ఏ ఇష్యూ లేకుండా మనుషులు అట్లా వెళ్ళి అంత భయంకరంగా ఫాస్ట్గా వస్తున్నటువంటి ట్రైన్ ఎదురుగా నిల్చొని ఎవరైనా చనిపోతారా? అది కూడా ఒక్క విజయశాంతి మాత్రమే కాదు, వాళ్ళిద్దరి పిల్లలు, అది కూడా చిన్న పిల్లలు కూడా కాదు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ చదువుతున్నారు పిల్లల్ని వెంట పెట్టుకొని ముగ్గురు హగ్ చేసుకొని ఒక ఫాస్ట్గా వస్తున్నటువంటి ట్రైన్ ట్రాక్ మీద ట్రైన్కి ఎదురుగా నిల్చోవడం ఏంటి? ఇది అంతులేని ప్రశ్న, అంతులేని మిస్టరీ ఇక్కడే దాగి ఉంది. ఎక్కడ బయట నుంచి క్లూ రాలేదు. ఇప్పుడు ఆమె ఆఫీస్లో పనిచేస్తోంది, ఆమె ఒక టీమ్ లీడర్, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఆమె. ఆ ఎంప్లాయీలకు సంబంధించి ఏమన్నా మిస్టరీ ఉందా, అక్కడ ఏమన్నా ఆమె ఏమన్నా ఫేస్ చేసిందా, ఆఫీస్లో ఏమన్నా జరిగిందా అనే కోణంలో కూడా వాళ్ళని క్వశ్చన్ చేసిండ్రు పోలీసులు ఫిజికల్గా. అక్కడ కూడా క్లీన్ చిట్, అసలు ఆమె very very decent and very professional employee అని అక్కడ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంటి చూస్తేనేమో అసలు మాకేం చెప్పలేదమ్మా, మా అమ్మాయి ఇంత భయంకరమైన డిసిషన్ ఎందుకు తీసుకుంటూ అని వాళ్ళే మనల్ని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే I mean వాళ్ళే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఏ క్లూ లేదు. ఇప్పుడు పోనీ ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అంటే అది కూడా లేదు. ఫైనాన్షియల్లీ మంచిగా ఉన్నారు, చాలా బాగున్నారు. ఒక సొంత ఇల్లు ఉంది, ఈమె జాబ్ చేస్తుంది, వాళ్ళ హస్బెండ్ కూడా జాబ్ చేస్తున్నారు. మంచిగా ఇల్లు కట్టుకోవడమే కాకుండా ఇంకెక్కడో ప్రాపర్టీ వైజ్గా కూడా ఇంకోటి కూడా ఎక్కడో కొన్నారు రీసెంట్లీ అనేది కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఆమె ఇప్పుడు చెర్లపల్లి ఆమె ఇంటి నుంచి, అంటే ఆమె ఇల్లు ఎక్కడైతే ఉందో ఉప్పల్, ఉప్పల్ ఇంటి దగ్గర నుంచి చెర్లపల్లి వచ్చేంత వరకు ఆమె ఎక్కడెక్కడ ఆగింది, ఏమేం చేసింది అనేది కూడా పూర్తిగా దగ్గర దగ్గర వంద సీసీ కెమెరాల్ని పూర్తిగా, అంటే ఆమె కార్లో జర్నీ చేసింది కదా, పూర్తిగా ట్రాక్ చేసి వంద సీసీ కెమెరాల్ని చెక్ చేస్తే కూడా ఒక్క ఒక్క చిన్న క్లూ కూడా లేదు. అందుకే కదా ఇంత అసలు అనుమానాలు ఏమైనా వ్యక్తం చేద్దామా, ఎక్కడైనా చిన్న క్లూ ఉంది అంటే అది లేదు. తీరా చూస్తే ముగ్గురు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. గతంలో కూడా ఈ కూకట్పల్లి కేసు ఉంది కదా, ఆ చిన్నపిల్లని చంపినటువంటి కేసు, వెనకాల ఇంటి వెనకాలనే ఉండి ఆ బాబు హత్య చేసిండు కానీ ఏ క్లూ లేకుండా ఎట్లా హత్య చేసిండు, అసలు దేనికోసం చేసిండు అనేది కూడా ఇట్లనే ఒక దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పది రోజుల పాటు నడిచింది. అది చిన్న క్లూ లేకుండే.
అక్కడ ఎట్లాంటి క్లూస్ సేకరణ జరిగిందో, డీపర్ క్లూస్ సేకరణ జరిగిందో, the same way ఈ కేసులో కూడా అట్లనే అనిపిస్తుంది. ఏ చిన్న క్లూ లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే చుట్టుపక్కల లేకపోతే మనతో ఉన్న వాళ్ళ దగ్గర నుంచే మేబీ ఇది జరుగుంటుంది అనేది ఒక పర్సెప్షన్. ఎందుకంటే బయట ఫిజికల్గా చూస్తే ఎక్కడ కూడా ఏ క్లూ కనబడచట్లేదు. తీరా చూస్తేనేమో మరి ఇన్నర్లీ అంటే ఇంటి లోపలనే ఏదైనా జరిగిందా, ఇంటి లోపలనే మానసిక క్షోభకేమైనా ఎవరైనా గురి చేశారా, ఆమెకు దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆమెతో పాటు ఉన్నటువంటి వ్యక్తుల మీద ఇప్పుడు అనుమానాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. చాలామంది నెటిజన్స్ కూడా అదే అంటున్నారు. ఇవి ఎట్లా ఉంటాయనంటే పరువు పోతుంది అనే కోణంలో ఆలోచించిన మాత్రమే ఇట్లాంటి భయంకరమైన డిసిషన్స్ తీసుకుంటూ ఉంటారు జనరల్లీ. అంటే ఏ దారి లేదిగా, వీళ్ళంతా మనోళ్ళు అనుకుంటాం కదా, మనోళ్ళ ద్వారానే మోసం పోతే ఇంకెవరికి చెప్తాం ఏంది అనే కోణంలోనే ఇట్లాంటి డిసిషన్స్, అతిపెద్ద డిసిషన్స్ జరుగుతూ ఉంటాయి అనేది కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అండ్ that విశ్లేషకులు ఎవరైతే ఉంటారో, మోటివేషనల్ స్పీకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. సరే, మొన్నటి వరకు కూడా లోన్లీనెస్ కూడా మేబీ కారణం కావచ్చు కావచ్చు అనేది కూడా ఒకటి ఉంది. ఆమె లోన్లీనెస్ ఫీల్ అయితే ఇప్పుడు టీనేజ్ కదా వాళ్ళ పిల్లలకి, వాళ్ళకేంటి ప్రాబ్లం, నేను ఇట్లా ఫీల్ అవుతున్నా అని చెప్పింది. వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో మీరు చూడండి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ ఉంటున్నారు పిల్లలు. వాళ్ళు వాళ్ళ అమ్మకు చెప్పేంత పరిస్థితిలో ఉన్నారు. అయినా సరే ఆమెతో పాటు వీళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? అండ్ వాళ్ళు మీరు చూడండి సీసీ ఫుటేజ్, చెర్లపల్లి స్టేషన్కి సంబంధించిన ఫుటేజ్ చూస్తే కూడా ఎక్కడ కూడా వాళ్ళు జంకుతున్నట్టు కానీ, అమ్మ చేతిని వదిలినట్టు కానీ, ఎక్కడికో అటో ఇటో వెళ్ళడం వెళ్ళడానికి ప్రయత్నించినట్టు కానీ, ఎవరన్నా ఫోన్ లాక్కొని నేను ఎవరికన్నా ఫోన్ చేస్తా అనడం కానీ పిల్లలు ఏమి కూడా చేయలేదు తెలుసా. పాపనైతే టోటల్లీ వాళ్ళ అమ్మ చేతిని అట్లా పట్టుకొనే ఉంది. ఎంత ఎంత పెయిన్ఫుల్గా వాళ్ళు ఆ చెర్లపల్లి స్టేషన్లో నడిచుంటారు, ఎంత పెయిన్ఫుల్గా వాళ్ళు ముగ్గురు మాట్లాడుకొని ఉంటారు, ఎంత పెయిన్ఫుల్గా ఆ ట్రాక్ మీద వెళ్ళి నిల్చొని ఉంటారు. ఇది అందరు కూడా మాట్లాడుతున్నటువంటి అంశం. బయట దగ్గర నుంచి ఎక్కడ నుంచి కూడా ఒక్క క్లూ దొరకలేదు కాబట్టి ఇంటి దొంగల్ని ఈశ్వరులైనా పట్టలేరు అని అంటారు కదా, అట్లేమైనా జరుగుంటుందేమో అనేది లాస్ట్గా ఒకటి, అంటే పోలీసులు కూడా మాట్లాడుతున్నటువంటి అంశం అండ్ డీపర్లీ చెక్ చేయాల్సిన అంశం కూడా ఇదే. ఇప్పుడు ఆమె ఫోన్లో అన్నా ఉండాలి, ఆమె ల్యాప్టాప్లో అన్నా ఉండాలి, ఈ రెండిట్లోనే క్లూ దొరకొచ్చు.
అది మాత్రమే ఈ ఇన్సిడెంట్ని ఆర్ ఈ అనుమానాలన్నిటికీ ఆన్సర్ ఒక్కటి ఎక్కడ దొరుకుతుంది అంటే ఆమె ఫోన్లోనే దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవ్వరికి కూడా ఎక్కడ చిన్న క్లూ ఇవ్వలేదు ఆమె అనేది ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి అంశం. నిజంగా విజయశాంతి ఎట్లాంటి డిసిషన్ తీసుకున్నది అని అంటే చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి ఈ కేసులో, ఏం జరుగుంటుంది ఏం జరుగుంటుంది అని. కానీ ఆమె మనసులో అట్లాగే ఆమె కుటుంబంలో ఎవరికీ చెప్పుకోనటువంటిది ఏదో జరుగుంటుంది, బలమైన కారణమే ఉండుంటుంది, అందుకే ఈ డిసిషన్ తీసుకొని ఉంటుంది అని పోలీసులు అయితే భావిస్తున్నారు. అందులో భాగంగానే ఏ చిన్న క్లూని కూడా వదలట్లేదు, ఏ చిన్న మనిషిని కూడా వదలకుండా అందరినీ తమ స్టైల్లో విచారణ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఈరోజు ఏం చేశారంటే ఇప్పుడు విజయశాంతి వాళ్ళ ఇల్లు ఎక్కడైతుందో ఆ సొంతింటికి వెళ్ళిండ్రు. వెళ్ళి పూర్తి స్థాయిలో ఆ ఇంట్లో ఏమైనా ఆధారం దొరుకుతుందా, ఎక్కడైనా ఏమైనా రాసి పెట్టో ఇంకేదో ఏడైనా దొరుకుంటుందా అని చెప్పి పూర్తి స్థాయిలో మళ్ళా ఇంకోసారి ఇంటికి వెళ్ళి పూర్తిగా ఆమె స్పెండ్ చేసే ప్లేసెస్ కావచ్చు, ఆమె ఎక్కడ ఎక్కువ ఉంటుంది అండ్ ఆమె వాడే వస్తువులు కావచ్చు, అండ్ దాని తర్వాత బుక్ ఏమైనా ఉంటే బుక్, డైరీ ఏమైనా ఉంటే డైరీ, ఇట్లా అన్నిటినీ కూడా ఎక్కడెక్కడైతే పెట్టుంటుందో, ఎక్కడెక్కడైతే ఆమె తిరిగి ఉంటుందో, ఎక్కడ టైం స్పెండ్ చేసి ఉంటుందో అక్కడికి వెళ్ళి ట్రాక్ చేసే ప్రయత్నంలో భాగంగా పోలీసులు మరోసారి ఈరోజు ఇంటికి వెళ్ళి పూర్తి స్థాయిలో ఒకసారి కంప్లీట్లీ ఆమె వస్తువులు, ఆమె వాడినటువంటి ప్లేసెస్ని అన్నిటినీ కూడా సర్చ్ చేశారు. అండ్ దాని తర్వాత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఈ విజయశాంతికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు అనేది బయటకు వస్తున్నటువంటి అంశం. అలాంటిది ఏమీ లేదు, ఇంకా ఎవరిని కూడా అదుపులోకి తీసుకోలేదు, అట్లాంటి క్లూ కూడా వాళ్ళకి ఏం దొరకలేదు, ఎవరి మీద కూడా సస్పెక్ట్ ఇట్లా వీళ్ళు ప్రైమరీ సస్పెక్ట్ వీళ్ళు ఉన్నారు అనేది కూడా ఇప్పటికీ ఒక్క క్లూ కూడా దొరకలేదు. సో ఇంకా కూడా మిస్టీరియస్గానే ఉంది, ఇంకా కూడా అనుమానాస్పద కేసుగానే పోలీసులు విచారణ చేస్తున్నారు. అండ్ అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నారు. ఈవెన్ పిల్లల సైడ్ నుంచి కూడా ఏమైనా క్లూ దొరుకుతుందేమో, ఎందుకంటే టీనేజ్ పిల్లలు కాబట్టి ఏదైనా వీళ్ళ వైపు నుంచి ఎక్కడైనా ఏదైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఎక్కడైనా వీళ్ళేమన్నా ఏదైనా ఆపదలో చిక్కుకున్నారా అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ పిల్లలకు సంబంధించి కూడా పూర్తిగా ట్రాక్ చేస్తున్నారు. సో అన్ని కోణాల్లో ఏది కూడా మిస్ చేయకుండా పోలీసులు అయితే ట్రాక్ చేస్తున్నటువంటి సందర్భం. కానీ ఫ్యామిలీ అయితే ఆగమైపోయింది. అండ్ that పాపం వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో సురేందర్ రెడ్డి, ఆయన ఏదో థర్టీ ఫస్ట్ రోజు ఆయన బర్త్డే. యాక్చువల్లీ బర్త్డేకి ఇన్ జనరల్లీ దూరంగా ఉన్న వాళ్ళైనా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే ఏం వెయిట్ చేస్తారంటే పన్నెండు గంటలకు నా ఫ్యామిలీ నన్ను విష్ చేస్తుంది అన్న కోణంలోనే అందరూ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఆయన కూడా థర్టీ ఫస్ట్ అంటే midnight of thirty first ఆయన కూడా అట్లనే వెయిట్ చేసిండట. ఫోన్ రాలేదేంటి అన్న కోణంలోనే ఆయన థింక్ చేస్తూ ఉన్నాడట. ఆయన థింక్ చేస్తున్నటువంటి టైంలోనే ఎర్లీ మార్నింగ్ అవర్స్, అంటే దుబాయ్కి ఇక్కడికి ఒక two two and half hours తేడా ఉంటుంది కాబట్టి ఇదంతా ఇన్సిడెంట్ జరిగిపోయింది, ఎవరు ఏంటి అని ట్రాక్ చేసేసరికి వీళ్ళే అని తెలిసినప్పటికీ తెలిసినప్పటికీ కొంత లేట్ అయింది. ఈయన వాళ్ళకు అంటే వాళ్ళ విషెస్ కోసం ఆయన వెయిట్ చేస్తుంటే లాస్ట్కి వస్తే ఆయనకు వచ్చినటువంటి కాల్ ఇది. ఎంత భయంకరం కదా. సో ఇట్లా ఈ కేసుకి సంబంధించి మాత్రం ఏమంటారు, డీపర్ పూర్తిగా అనాలిసిస్ చేసిన తర్వాతనే ఏదైనా చెప్పే అవకాశం ఉంటుంది అని పోలీసులు కూడా చెప్తున్నారు. ఇవన్నీ బయటకు వస్తున్నటువంటి అన్నీ కూడా అజంప్షన్స్ మాత్రమే. ఆమె ఫోన్లో ల్యాప్టాప్లో మాత్రమే ఏదైనా క్లూ ఉంటే ఈ కేస్కి ఏదైనా కన్క్లూజన్ are lead దొరికే అవకాశం ఉంటుంది అని చాలా స్పష్టంగా పోలీసులు అయితే చెప్తూ ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది.
ట్వంటీ నైన్ వైఫ్ మాట్లాడింది, ట్వంటీ సెవెన్ పాప మాట్లాడింది.
ఓకే.
బాబు సంక్రాంతి హాలిడేస్లో వచ్చినప్పుడు మాట్లాడాడు.
ఈ ప్రమాదం జరిగిందంటే ఎప్పుడు తెలిసింది సార్? మీరు ఫోన్ చేసి
ఆ రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి తెలిసింది నాకు.
ఏమని చెప్పారు సార్?
ఫస్ట్ చెప్పారు ఓకే వచ్చేసి తొందరగా అన్నారు. మా బొమ్మర్ది ఫోన్ చేశాడు, చెప్పలేదు ఫస్ట్.
ఉమ్.
తర్వాత నేనే అడిగాను, ఏమైంది ప్రాబ్లం ఏంది ఫస్ట్ చెప్పు. లేదు బావా శాంతి చనిపోయింది,
ఉమ్. ఫస్ట్ ఒక్కరే అని చెప్పారా?
చనిపోయింది అని చెప్పాడు.
ఉమ్.
సరే ఎందుకు ఎలా అయిందంటే, రా బావా వచ్చినాక చూడు అంతేగా. నేనే నాకు మైండ్ బ్లాక్లో ఉన్నది, ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఒక టెన్ టూ మినిట్స్ తర్వాత ముగ్గురు చనిపోయారు అని చెప్పారు.
ఓకే.
ఆ టైంలో ఏం చెప్పాలో అర్థం కాలేదు.
సరే, మీరు దుబాయ్లో ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు. మీ మిస్సెస్ కూడా మంచి ఉన్నత ఉద్యోగం, సాఫ్ట్వేర్. మరి ఎందుకు సార్ ఇంత పరిస్థితి దారుణం? కారణం ఏంటి?
అదే నాకు తెలియదండి ఏం జరిగింది అనేది. అమ్మాయి మాత్రం వెరీ స్ట్రాంగ్
ఓకే.
అమ్మాయి, చాలా నాకు నాకు దొరికిన దేవత అనుకోవాలి అంతే.
ఓకే.
ఫ్యామిలీ బాగా చూసుకుంటుంది, నన్ను కేరింగ్ చూసుకుంటుంది, పిల్లలు కేరింగ్ చూసుకుంటుంది, అన్నీ బాగుంటుంది అమ్మాయి.
అంటే మన ఆఫీస్లో స్ట్రెస్ ఎలా ఉందా? స్ట్రెస్ ఉందంటారు, ఇంకేమైనా ఉందా?
అలా ఏముండదు, అందరితోటి కలివిడిగానే ఉంటుంది మ్యాక్సిమం. అవి అంత తెలియదండి అది ఏందని
పిల్లల్ని తీసుకెళ్ళి అట్లా ఆ విధంగా చంపుకోవడం అంటే అసలు ఎందుకు అంత దారుణంగా ఎందుకు ఒడగొట్టినట్టు?
అది తెలియదండి ఏం జరిగింది అనేది. అంత అంతే, ప్రేమ ఎక్కువ మమ్మీ అంటే పిల్లలకు అంతే ప్రాణం.
ఓకే. పాపకు బాబు
ఇద్దరికి మమ్మీ లేకపోతే ఉండలేరు వాళ్ళు.
ఉమ్.
పాప ఇప్పుడు మాట్లాడు
ట్వంటీ సెవెన్ మాట్లాడింది. ఆమె IT IIT కోసం ఎగ్జామ్ రాయడానికి వచ్చింది.
ఓకే.
ఖచ్చితంగా కొడతా డాడీ ఈసారి ఐఐటి పోతానన్న, కానీ
బాబు
ఎక్కడికి వెళ్ళిపోయింది.
బాబు ఇప్పుడు మాట్లాడండి సార్.
బాబు సంక్రాంతికి వచ్చాడు హాలిడేస్కు,
ఓకే.
అప్పుడు మాట్లాడాడు.
చివరిగా మీ మీ వైఫ్ మాట్లాడినప్పుడు ఏమని చెప్పింది సార్? ఇంకేమన్నా చెప్పిందా?
ఏం చెప్పలేదు, నార్మల్గానే మాట్లాడింది.
ఏమన్నా గొడవలే?
నార్మల్గా రోజు మాట్లాడేటట్టే మాట్లాడింది. అమ్మాయి ఫోన్ చేసింది, ఓకే ఏం చేస్తున్నావు అంటే ఇప్పుడు లేచానని చెప్పింది. సరే ఓకేరా, ఎట్లున్నావు, ఆరోగ్యం ఉందా, విశాల్ రెడ్డికి చేసావా, చెరికి చేసావా, వాళ్ళు ఎలా ఉన్నారు అని అడిగాను. బాగున్నారంటేనే ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉన్నారు వాళ్ళు, నేను మళ్ళీ వెళ్తాను సండే రోజు అని చెప్పింది. అంతే, ఏం మాట్లాడలే. సరే అమ్మా నువ్వు పడుకో, నేను తర్వాత చేస్తాలే అని చెప్పి.
ఏమన్నా ఆరోగ్య సమస్యలు లాంటివి ఉన్నాయా సార్?
ఏం లేదు, చెప్పాను కదండి, ఆమె అమ్మాయి వెరీ స్ట్రాంగ్.
ఓకే.
అమ్మాయి ఎటువంటి ప్రాబ్లమ్స్ హెల్త్ వైజ్గా లేవు అమ్మాయికి. ఏ టాబ్లెట్ వాడదు, ఏం వాడదు.
ఓకే.
అలా
ఈ వార్త తెలిసినాక మీరు ఎట్లా సార్? ఇక్కడికి వచ్చాక చూశాక
గుండె అయిపోయిందండి. ఎందుకు అంటే
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు.
ప్రేమ ప్రేమ అంత కేరింగ్ చూసుకునేది నా వైఫ్. పిల్లలు, మా చెర్రి, నా తల్లి, చిట్టు తల్లి, అంతే. మా అబ్బాయి
విశాల్, చైతన్య, చెర్రీ అంటే చైతన్య.
విశాల్ రెడ్డి, చేతన రెడ్డి, నా ముద్దుగా చెర్రి అంటారు. కానీ జీవితంలో నాకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు అందరు. నేను ఎవరు ఇష్టపడ్డానో వాళ్ళే లేరు. అంతే.